సార్, కాశ్మీర్లో చూసినట్లయితే ఉగ్రవాదం జరిగి 28 మంది అమాయకులైన ప్రాణాలు కోల్పోయారు. ఏంటిది?
Pahalgam ఏదైతే ఉగ్రవాద దాడి ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనివల్ల భారతీయులు, ముఖ్యంగా హిందువులు ఒక సంగతి గుర్తించాలి. హిందూ అయితే అల్పసంఖ్యకంగా ఉన్నారు, బెంగాల్లో కానీ, వెస్ట్ బెంగాల్లో కానీ, లేకుంటే ఇవాళ కాశ్మీర్లో కానీ, దేశంలో అయినా కానీ ఒక ఐక్యమత్యంగా లేకపోతే ఉగ్రవాదులు మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
అంటే
కాబట్టి అందరి మంది ఐక్యమత్యంగా సంఘటితంగా ఉండాలని సంకల్పం తీసుకోవాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
ఉగ్రవాదులు తర్వాత ఇప్పుడు పురుషులు ఉన్నారు కదా, వాళ్ళ యొక్క పాయింట్ విప్పదీసిన తర్వాత అది ఎవరైతే కాల్పు జరిపినట్లు
అందుకే అంటున్నా, హిందువులను కులం పేరు మీద, భాష పేరు మీద, ప్రాంతం పేరు మీద విభజన చేసే రాజకీయాలకు దూరంగా ఉండాలి. హిందువులందరూ సంఘటితంగా ఉంటేనే రాజ్యాంగం ఉంటుంది, హిందువులందరూ సంఘటితంగా ఉంటేనే సెక్యులర్ ఉంటుంది, హిందువుల మెజార్టీ ఉంటేనే ఈ దేశం కొనసాగుతుంది, లేకుంటే ఈ దేశం అస్తిత్వం ఉండదు. కాబట్టి హిందువులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, హిందువులారా ఆలోచన చేయండి. ఇది మన మతం పేరు మీద మనపై ఉన్న దాడి, కుల ప్రాంత భాషలను పక్కకు పెట్టి హిందువులను అందరం ఒకటవేదాం. ఏదైతే ఉగ్రవాదాన్ని మనము ఈ దేశం నుండి ప్రకటించే విధంగా సంఘటితమై పోరాడదామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే 28 మంది అమాయకుల ప్రాణాలు కోల్పోవడం ఏంటి అసలు? ఏడుగురు ఉగ్రవాదులు వచ్చి జవాన్ల రూపంలో వచ్చి దాడి చేయడం అంటే అక్కడ మన ఆర్మీ ఏం చేస్తుందని చెప్పేసి కొంతమంది ప్రశ్నిస్తున్నారు.
ఆర్టికల్ 370 రద్దు తర్వాత దేశవ్యాప్తంగా పర్యాటకులు అక్కడ ఉన్న శాంతి ఏదైతే ఉందో దాన్ని, అక్కడ ఉన్న ప్రకృతిని ఆస్వాదిస్తారు. పర్యాటకులు పెద్ద ఎత్తున కాశ్మీర్కి వెళ్ళడం జరుగుతుంది. దాన్ని తట్టుకోలేక వాళ్ళ అస్తిత్వం అనేది దెబ్బతింటున్నది. టెర్రరిజం అనేది దెబ్బతింటున్నది. వాళ్ళ మాట వినేటోడు లేడు, వాళ్ళని పట్టించుకునేట్టు లేడు. వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకుంటందుకు ఇది ఒక పిరికి పంద చర్య. నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాలు ఎక్కడ కూడా బాంబు దాడులు లేకుండా ఈ దేశాన్ని సురక్షించింది ఆయన పాలన. అటువంటి పాలనను కాశ్మీర్ ప్రేరేపిత ఉగ్రవాదం ఇవాళ హిందువులపై ద్వేషాన్ని ప్రకటించి కాశ్మీర్లో మళ్ళా అల్లోకల్లోలం చేశాలన్న చర్య, ఈ పిరికి పంద చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. సర్జికల్ స్ట్రైక్ లాగా మరొకసారి పాకిస్తాన్ని పై విరుచుకుపడాలని మేము ఈ సందర్భంగా మోడీ గారిని కోరుతున్నాము.
మోడీ కూడా సౌదీ నుంచి అర్ధాంతరంగా హుటాహుటిన ఢిల్లీకి చేరుకున్నారు.
నేను దేశవ్యాప్తంగా ప్రజలను, ఈ దేశ ప్రభుత్వాన్ని, మోడీ గారిని, వారి క్యాబినెట్ని కోరుతున్నాను. ఖచ్చితంగా మరొకసారి ఇటువంటి పిరికి పంద చర్యలు పాల్పడకుండా పాకిస్తాన్పై వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి చర్యలు ఈ సమాజంలో మెచ్చుకోదగే కాదు, ఖచ్చితంగా ఖండించి తీరాల్సిందే. ఒక భాష లేకుండా, ప్రాంతం లేకుండా నువ్వు హిందూ.
పాయింట్లు కూడా ఇప్పి చెక్ చేసుకొని కాల్చడం అంటే ఇది ఎంత దుర్గతమైన పాలన. ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీలకు మేము తీవ్రంగా సానుభూతి ప్రకటిస్తున్నాం.
మన Hyderabad చెందిన ఒక ఇంటెలిజెన్స్ ఆఫీసర్ కూడా చనిపోయాడు.
ఐబీ ఆఫీసర్ కూడా చనిపోవడం వార్తల్లో చూస్తున్నాం. అందుకే ఈ పిరికి పంద చర్యలను తిప్పికొట్టాలి, పాకిస్తానీ నామరూపాలు లేకుండా చేయాలని మేము ఈ సందర్భంగా మోడీ గారిని కోరుతున్నాం.
మేడం చెప్పండి, కాశ్మీర్లో అయితే ఉగ్రవాదాలు జరిగింది, 28 మంది చనిపోయారు. సో అమాయకులైన ప్రాణాలు కోల్పోవడం పట్ల మీరు ఏమంటారు?
నిన్న సంఘటన ఏదైతే జరిగిందో అది చాలా బాధాకరమైన విషయం. ఈ విధంగా హిందూకు సంబంధించిన వ్యక్తులనే టార్గెట్ చేసి ఐడి కార్డులు చూసి మరి ఫ్యామిలీస్ పక్కనుండగా పాయింట్ బ్లాక్లో చంపడం అనేది చాలా బాధాకరమైన విషయం. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క సంఘటన వినగానే యావత్ ప్రపంచం మొత్తం ఒక్కసారి షాక్లో ఉంది. దీనికి మాత్రం సరైన సమాధానం చెప్పాలని మా ప్రభుత్వం కూడా ఆలోచనలో ఉంది. అందులో భాగంగానే నిన్న అమిత్ షా గారు అని తెలిసిన విషయం తెలిసిన వెంటనే అక్కడ చేరుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారు కూడా తన యొక్క పర్యటన క్యాన్సిల్ చేసుకొని ఇక్కడ రావడం జరిగింది.
సో మనం చూసుకోవచ్చు, గత 11 సంవత్సరాలు అంటే నరేంద్ర మోడీ గవర్నమెంట్ వచ్చిన నుంచి చాలా తక్కువ జరిగినాయి ఉగ్రవాద ఘటనలు. కానీ ఇది అతిపెద్ద ఘటనగా భావించేది, ఎందుకంటే 28 మందిని కాల్చడం అంటే ఇది ఘోరమైన విషయం. సో ప్రభుత్వం ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి, what to do?
ఇంతకుముందు ఏదైతే ఏ అటాక్లో అయినా వాళ్ళు దొంగ దెబ్బ తీయడం, ఇది వందల సంవత్సరాల నుంచి వాళ్ళు దొంగ దెబ్బ తీయడం అనేది జరుగుతుంది. రాజుల కాలం నుంచి ఇక్కడ ప్రజాపాలన వరకు, రాజుల పాలన నుంచి ప్రజాపాలన వరకు ఎప్పుడైనా వాళ్ళు దొంగ దెబ్బ తీసే మనల్ని ఎదుర్కొన్నారు తప్పితే డైరెక్ట్ మనల్ని ఎదుర్కొనే ధైర్యం సాహసాలు అయితే వాళ్ళు ఎప్పుడు చేయలే. కానీ ఎప్పుడు ఏం జరిగినా కానీ ఇలా డైరెక్ట్ పబ్లిక్ని దాడి చేయడం, వాళ్ళని చంపడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి మాత్రం సరైన పనిష్మెంట్ వాళ్ళకి తప్పకుండా దొరుకుతుంది. అది కూడా ఎలా ఉంటుందంటే ఇంకోసారి ఎవరు చేయాలన్నా కానీ ఒక్క నిమిషం ఆలోచించి మరీ చేయాల్సి ఉంటుంది. చెయ్యాలని ఆలోచన వచ్చిన వాడిని మాత్రం మేము మాత్రం వదిలిపెట్టేది లేదు.
So Jammu Kashmir article 370 రద్దు చేశారు. ఆ తర్వాత అక్కడికి చాలా మంది వెళ్తున్నారు. ఈ క్రమంలో ఈ దాడి జరగడంతో అయితే అక్కడికి వెళ్ళేవారైతే భయపడిపోతున్నారు. ఇక అక్కడికి వెళ్ళలేం అంటే వెళ్తే ఇట్లా చనిపోవడం అని తెలుసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళేవారు తగ్గిపోతారు కదా, ఇట్లా ఏం చేస్తున్నారు?
అలాంటిది ఏముండదండి. మేము ఏ నిర్ణయం తీసుకున్నాను ఇప్పటివరకు మీరు చూస్తున్నారు, 12 సంవత్సరాల నుంచి అందరికీ క్షేమంగా ఉండేది, శ్రేయస్కరంగా ఉండేటువంటి నిర్ణయాలే తీసుకుంటాం. కానీ ఇది ఈ సంఘటన జరుగుతుందని మా నోటీస్లోకి ఏ మాత్రం వచ్చినా కానీ జరగకుండా మేము చూసుకుంటుంటే, మేము అంత అలర్ట్గా ఉన్నా కానీ వాళ్ళు ఆల్ ఆఫ్ the sudden ఇలా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి మాత్రం తప్పకుండా వాళ్ళకి శిక్ష పడుతుందండి. అది ఎలా ఉంటుందంటే ఇంకా మళ్ళీ ఎవరైనా చేయాలంటే కూడా ఆలోచించాలి. ఇలా పబ్లిక్ని టార్గెట్ చేయడం, అభం శుభం తెలియని ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకొని విహారయాత్రగా వెళ్ళిన ఫ్యామిలీస్ని టార్గెట్ చేయడం మాత్రం చాలా
కొత్త పెళ్ళైన జంట కూడా ఉంది ఇందులో. ఒక కొత్త పెళ్ళైన భర్త చనిపోయింది, భార్య ఉన్నది పాపం కూడా.
చూసినామండి. అది కూడా మేము సోషల్ మీడియాలో చూసినామండి. అది చూసి అయితే చాలా ఏదైతే అమ్మాయి కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని న్యూలీ మ్యారీడ్ కపుల్ అలా అలా విహారయాత్రగా వెళ్ళిన కపుల్ని మాత్రం ఆమెకి తీరని లోటు చేసిన వాళ్ళని మాత్రం ఇది శిక్షించాలండి. వాళ్ళని మాత్రం వదిలిపెట్టదండి.
ఓటే
తను ఎంత మనశోభకు గురైందో అసలు మాటల్లో చెప్పలేమండి.
ఓకే మేడం చెప్పండి, ఉగ్రదాడిలో అయితే 28 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఏం జరుగుతుంది దేశంలో?
నేను అదే అడుగుతున్నానండి, ఏం జరుగుతుంది అసలు దేశంలో? కరెక్ట్ మా నరేంద్ర మోడీ గారు లేనటువంటి సిచ్యుయేషన్ చూసుకొని ధైర్యం చాలక, ధైర్యం లేక వాళ్ళు ఈ దాడి చేశారు.
ఆర్మీ డ్రెస్లో
మరి అదే చెప్తున్నా, మరీ కూడా ఇండియన్ ఆర్మీ డ్రెస్ అండి. మీరు మరి ఇండియన్ ఆర్మీ డ్రెస్సులు వేసుకొని మరీ వాళ్ళ ఇప్పుడు ఇండియన్ ఆర్మీ డ్రెస్సులు వచ్చిన తర్వాత ఐడీలు అడిగిన చూపిస్తారు కదండి, అరే మన వాళ్ళే కదా అని చెప్పి చూపిస్తారు కదా. ఆ విధంగానే అక్కడ ఉన్నటువంటి టూరిస్టులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఐడి కార్డులు చూపించడం జరిగింది. అదే టార్గెట్ పెట్టుకొని హిందువులు అని చెప్పేసి ప్రతి ఒక్క మగ వాళ్ళని చంపింది. అది కూడా పాయింట్ పెట్టి చంపడం జరిగింది.
అవును, పాయింట్ బ్లాంక్.
ఒక భార్య ముందు ఒక భర్తను చంపితే ఎంత విధంగా
అవును, కొత్తగా పెళ్ళైన ఒక జంట వెళ్ళింది, ఘోరం.
కాల్చి చంపారు. ఎంత ఏంటండి ఆ టైంలో వాళ్ళు చంపుతున్నప్పుడు వాళ్ళ అక్క చెల్లెళ్ళు గుర్తుకు రాలేదా? వీళ్ళకు ఒక అక్క చెల్లెళ్ళు గుర్తుకు రాలేదా? వాళ్ళ ఇంట్లో
వాళ్ళు ఏంటంటే మతం తెలుసుకుని మరీ చంపారు.
మతం తెలుసుకొని మరీ చంపారు. అదే చెప్తున్నా, నరేంద్ర మోడీ గారు లేని సిచ్యుయేషన్ చూసుకొని చెప్పేసి ఈ టార్గెట్ పెట్టుకున్నారు. వీళ్ళు ఎన్ని అరాచకాలు చేసినా కూడా భారతీయ జనతా పార్టీ ఏకంగా ఉంటుంది. ఇప్పుడైనా ప్రతి ఒక్క హిందువులను నేను ఇదే కోరుకుంటున్నాను, ప్రతి ఒక్క హిందువు మనం సంఘటితంగా ఉంటేనే ఏదైనా కానీ మనం ముందుకు తీసుకెళ్ళగలము. అంటే ప్రతి ఒక్క హిందువుకు అదే కోరుకుంటున్నాను, మనమందరం ఏకంగా ఉండాలి. మనమందరం ఏకంగా ఉంటేనే ఎదురు వాళ్ళను మనం దాడి చేయగలమని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.